ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ premananda sadguru. ఓం brahmachari maharshi sadguru Shri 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 premananda swami తపోవనము ashramam సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు brahmachari maharshi sadguru శ్రీ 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 premananda swami గురుదేవుల పాదార విందములకు సాష్టాంగ నమస్కారములు. ముందుగా భక్తాదులకు అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది యుగస్యాది ఉగాది, యుగమునకు మొదటది ఆరంభము అయినటువంటిది అయినది. యుగ ఆరంభమును పురస్కరించుకొని ఈ ఉగాది పర్వదిన మహోత్సవమును వైభవోపేతంగా ఆది నుంచి జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ ఉగాది పండుగను గురించి మన మహర్షులు ఎంతో విపులంగా చెప్పి ఉన్నారు. మరి భక్తాదులందరూ కూడా ఈ ఉగాది నూతన సంవత్సరము రోజున బ్రాహ్మీ ముహూర్తమునకు ముందుగా సూర్యోదయాత్ పూర్వం నిద్రను లేచి తైలాభ్యంగన స్నానమును ఆచరించి ఇంటిల్లపాది కూడక తైలాభ్యంగన స్నానాలు ముగించుకొని నూతన వస్త్రములను ధరింపచేసుకోవలెను. ఇంకా ఉగాది పర్వదిన మహోత్సవమునకు కావలసినటువంటి పూజా వస్తు సామాగ్రి ఏమి అని వస్తు సామాగ్రిని మనం సమకూర్చుకోవాలి. అందులో ప్రథమముగా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, తమలపాకులు, వక్కలు, పసుపు కొమ్మలు, ఎండు ఖర్జూరములు, చిల్లర పైసలు, అగరబత్తీలు, కర్పూరము, దీపపొత్తులు, దీపహారతులు, దీపకుందులు, దీపపు నూనె, టెంకాయలు, పండ్లు, ధ్వజ పతాక కాషాయాంబరముతో కూడినటువంటి ధ్వజ పతాకమును, పంచాంగ పుస్తకము, ఉగాది పచ్చడికి కావలసినటువంటి వేపపూత, బెల్లము, కారము, ఉప్పు, వగరుతో కూడినటువంటి మామిడి ఒప్పులు, చింతపండు, వీటికి సరిపడు జలమును తీసుకోవాలి.
మనకు ఆచమనం చేసుకునేటందుకు అర్ఘ్యపాత్ర, ఉద్ధరణి, పంచపాత్ర, కలశారాధనకు ఒక కలశమును ఉంచుకోవలయను. ఈ విధంగా పూజా సామాగ్రి అంతటినీ తను సమకూర్చుకోవాలి. తను ప్రథమముగా పూజా సామాగ్రినంతా తీసుకొని తన ఇంటి గృహము యొక్క సింహద్వారమున దగ్గరకు వచ్చి సింహద్వారమున వెలుపల బయట ద్వార పూజలు, తోరణ పూజలు చేయవలయను. ద్వారమునకు పసుపు కుంక గంధాక్షతాలను ఉంచి మామిడి కొమ్మలను తోరణానికి గుమ్మమునకు తోరణాలు కట్టి తోరణ పూజను చేసి ధూపదీప హారతి నైవేద్యములను గావించవలయను. అలాగే గోమాత ఉన్నచో గోమాతకు కూడా పసుపు కుంక గంధాక్షతలను ఉంచి షోడశోపచార పూజములు చేసి గోమాత అనుగ్రహమును పొందవలయను. తరువాత తన ఇంటిపైన ధ్వజమునకు ఓంక కాషాయాంబరంతో కూడినటువంటి ధ్వజ పతాకమును ఎగరవేయవలయను. ఇంటిపైన అవకాశము లేనిచో దేవుని గుడి ఎందైనా ఈ కాషాయాంబరంతో కూడినటువంటి ధ్వజ పతాకమును ఉంచవలయను. గోమాత కూడక లేనిచో సకల దేవత స్వరూపిణి అయినటువంటి గోమాత చిత్రపటమును తను పూజా గదిలో ఉంచుకొనవలయను. అట్టి గోమాత పూజ చేసినటువంటి ఫలితము వస్తుంది. తను పూజాగది దగ్గరికి వచ్చి పూజాగదిలో దేవత చిత్రపటములకు అన్నిటికీ గంధ పుష్పాక్షదాదులను ఉంచి పుష్పమాలలతోటి అలంకరణను గావించుకోవలయను. తరువాత ఒక ప్రథమముగా విఘ్నేశ్వర స్వామి పూజ చేయవలయను. విఘ్నేశ్వర స్వామి ప్రతిమ ఉన్నచో ప్రతిమకు పూజలు చేసుకోవచ్చును, షోడశోపచార పూజములు. విఘ్నేశ్వర స్వామి ప్రతిమ లేనిచో మనము పసుపు గణపతిని తయారు చేసుకోవచ్చును. అట్టి స్వామికి మనము ఉపచారములు చేయవచ్చును. ప్రథమముగా దీపకుందలను ఉంచుకొని దీపకుందలకు పసుపు గంధ పుష్పాక్షతాలను ఉంచి అలంకరణ చేయవలెను. దీపవత్తులను ఉంచి నూనెను ఉంచి దీప ప్రజ్వాలను గావించుకోవలయను. తరువాత తన పంచపాత్రలో జలమును ఉంచుకొని జలంలో ఒక పుష్పంతో తన శిరసు పైన ముమ్మారు ముమ్మారు జలమును ప్రోత్సహింప చేసుకోవలేను. ఓం అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని ముమ్మారు తన శిరసు పైన జలమును చల్లుకోవలేను. ఈ విధంగా తను ఆచరించుకోవడం వలన బాహ్యంగా అంతరంగా శుచి అవుతాడు. తరువాత తను గంటారామము చేయవలయను. ఆగమార్థంతు దేవానాం గమనార్థాంతు రక్షాంకురు ఘంటారవం తత్ర దేవత ఆహ్వాన లాంఛనం. దేవతల ఆహ్వానము చేసుకొనుటకు రాక్షసులను ప్రాలదోరులుటకు ఘంటారావము చేయవలెను. తరువాత దీపదేవతకు నమస్కారం. ఓం భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థిత అతస్తాం స్థాపయా మధ్య మదజ్ఞానం అపాకురు. ఓం శ్రీ దీపదేవతాభ్యో నమో నమః నమస్కారం సమర్పయామి అని చెప్తూ ఆ దీపముల దగ్గర పసుపు ఆ దీపము దగ్గర పుష్పాక్షతలు ఉంచి నమస్కారము గావించుకోవలయను. తరువాత తను ఆచమనము గావించాలి. తన ఉద్దరినితో స్పూన్ తోటి ఉద్దరిని పంచపాత్ర నుండి జలాన్ని తీసుకొని హస్తో ప్రక్షాళ్యాన్ని చేతిని కడుగుకొని మళ్ళీ ముమ్మారు తీర్థము స్వీకరించుకోవలేను. ఇక్కడ తను కేశవనామాలన్నీ పూర్తిగా చెప్పుకోవలెను. ఈ విధంగా చెప్పుకోవడం వలన కలి నివారణ జరుగుతుంది. ప్రథమంగా ఆచమ్య కేశవాయ స్వాహ అని ఒకసారి తీర్థము స్వీకరించాలి. ఓం నారాయణాయ స్వాహ అని రెండో మారు, ఓం మాధవాయ స్వాహ అని మూడోసారి తీర్థం తీసుకొని ఓం గోవిందాయ నమః అని నాలుగో తీర్థమును తన అర్ఘ్యపాత్రలోకి వదలాలి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోగ్జాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీరామ తారక పరబ్రహ్మణే నమః, శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః, ఓం శ్రీ సదాశివాయ నమః, ఓం శ్రీ సద్గురుభ్యో నమో నమః అని తను కేశవనామములు అన్నిటినీ ఉచ్చారణ చేయవలెను. తరువాత తను అక్షతలు చేతపట్టుకొని వాసన చూస్తూ ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాహ ఏతే భూంబారకాహ ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని వాసన చూసి తన అక్షతలను వెనుకకు వదలవలయను. తరువాత ప్రాణాయామము గావించుకోవలయను. ఈ విధంగా హరినాముద్రను వేస్తూ తను కుడి ముక్కును అదిము పట్టుకొని గాలిని పూరించుకొని గాయత్రి మాతను మనసులో స్మరించుకోవాలి. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్తు వరం అని తను మళ్ళీ ఎడమ చేతితో ఉద్దరిని పట్టుకొని ఎడమ చేతితో నీళ్లను కుడి చేతికి పోసుకొని చేయి కడుగుకోవలేను. తర్వాత ఇంటిల్లిపాది అందరూ కూడా అక్షతలు చేతపట్టుకొని మమ అని సంకల్పం చెప్పుకోవాలి. ఓం మమ ఉపాత సముద్రదక్షద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్తే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే. ఇక్కడ భక్తాదులందరూ మీ యొక్క ప్రాంతాన్ని బట్టి శ్రీశైలానికి మీరు ఆగ్నేయము దిక్కున ఉన్నారా ఈశాన్య దిక్కున ఉన్నారా చూసుకొని అక్కడ మీకు ఉన్నటువంటి నదులను మీరు స్మరించుకోవాలి. అలాగే మీరున్న స్థలాన్ని కూడా చెప్పుకోవాలి. శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే గండి వీరాంజనేయ స్వామి మహాపుణ్యక్షేత్రే పాపాగ్ని నదీ తీర సమీపే brahmachari maharshi sadguru శ్రీ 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 premananda swami తపోవనమాశ్రమం మహాపుణ్యస్థలే అస్మిన్ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో. ఇక్కడ మీరు శోభన గృహే అని మీరు మీ యొక్క ఇంటి పేరును స్మరించుకోవచ్చును. సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణా మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతో చైత్రమాసే శుక్లపక్షే పాఢ్యమ్యాం శుభపుణ్యతిథౌ భౌమవాసరయుక్తానాం రేవతీ నక్షత్రే వైధృతి యోగే కింస్తుఘ్నం కరణే అస్మిన్ గోత్రోద్భవస్య. ఇక్కడ మీ గోత్రనామాలను చెప్పుకోవాలి. మీ ధర్మపత్ని పేరును, మీ మాతాపితృలు, పిల్లల దేవతలను అన్నిటినీ ఇక్కడ మీరు చెప్పుకోవాలి. ఇక్కడ పరబ్రహ్మ గోత్రోద్భవస్య, ఇక్కడ మీ గోత్రమును మీ నామము చెప్పుకోవాలి. పరబ్రహ్మ గోత్రోద్భవస్య స్వయం ప్రకాశ జ్ఞాననామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ భయాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం తాపత్రయ దుఃఖ నివారణ సిద్ధ్యర్థం మమ శరీరే సమస్త రోగపీడ నివారణ సిద్ధ్యర్థం సంపూర్ణతాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే ధన ధాన్య వస్తు వాహన కాంచనాది సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమారికస్య సకల విద్యా పారంగత యోగ్యతా సిద్ధ్యర్థం ఉన్నతోత్త ఉద్యోగ వ్యాపారాది సిద్ధ్యర్థం మమ వంశానాం ఆచంద్రార్కాభివృద్ధి సిద్ధ మమ వంశానాం ఆచంద్రార్కాభివృద్ధి సిద్ధ్యర్థం మమ వంశానాం ఉత్తీర్య నరకాదుత్తీర్య శివలోక సాన్నిధ్యం సిద్ధ్యర్థం మమ భక్తి జ్ఞాన వైరాగ్య యోగ ప్రాప్త్యర్థం ప్రతిబంధరహిత బ్రహ్మ సాక్షాత్కార జ్ఞాన సిద్ధ్యర్థం చరాచర ప్రాణికోటీనాం క్షేమ సిద్ధ్యర్థం అస్మిన్ లోకే క్షామ ఢాంబర మహామారి ముఖరోగ ప్రవేశాగ్ని జారచోర భయ నివారణ సిద్ధ్యర్థం సకల సస్యాభివృద్ధి సిద్ధ్యర్థం సకల జనానందాభివృద్ధి సిద్ధ్యర్థం సకల కళ్యాణాభివృద్ధి సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం సమస్త సుమంగళాని సిద్ధ్యర్థం ఉగాది నూతన సంవత్సర పర్వదిన మహోత్సవే శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత వసంత దేవి నవరాత్రి పూజ శ్రీ sadguru premananda swami పూజాంచ పంచాంగ పుస్తక పఠన పూజ పూజాంచ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత సంపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం షోడశ ఉమామహేశ్వర స్వామి దేవత షోడశ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ అంచకరిష్యే అని తన పట్టుకున్నటువంటి అక్షంతలో జలమును ఉంచుకొని ఆ జల అక్షతల నీరును కూడా తన యొక్క అర్ఘ్యపాత్రలో వదలవలయను. తర్వాత కలశారాధనమును గావించుకోవాలి. ఆ కలశారాధన అనంతరము విఘ్నేశ్వర స్వామి పశువు గణపతిని చేసుకొని ఆ పసుపు గణపతిని తన పూజా గది మండపముయందు ఒక తమలపాకును ఉంచి ఆ తమలపాకు పైన స్వాముల వారిని ఉంచి ఒక తమలపాకు చేత పట్టుకొని తమలపాకు యొక్క అగ్రభాగాన్ని స్వామి యొక్క శిరసు భాగమున ఉంచి ప్రాణప్రతిష్ఠ గావించుకోవలేను. ఓం అసునీతే పునరస్మా చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్చిమ సూరముచ్చరంత మన్మతే ములయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాపహ ప్రాణానేవస్థానం ఉపక్వయతే.
ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. స్థిరాసనం కురు. ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు అని చెప్పి స్వాముల వారి పైన అక్షతలు ఉంచి నమస్కారం గావించుకోవాలి. తర్వాత స్వాముల వారికి షోడశోపచార పూజములను గావించి తర్వాత ధూపదీప నైవేద్య హారతులను ఇచ్చి నైవేద్యము నమస్కార ప్రదక్షిణ నమస్కారములు గావించుకొని ఉద్వాసన గావించుకోవలేను. తర్వాత తను ఇష్టదైవము తన ఈ ఉగాది పండుగ రోజు తన యొక్క వారి వారి ఇష్టదేవతాన్ని ఎవరినైనా పూజ చేసుకోవచ్చును. ఈ ఉగాది పండుగ రోజున ఈ దేవత అని ఏది నిర్ణయించలేదు. ఇందు మనము మన ఇష్టదైవాన్ని ఎవరైనా లక్ష్మీనారాయణులు కానీ, పార్వతీ పరమేశ్వరులు కానీ, వాణి బ్రహ్మదేవులను కానీ ఎవరినైనా మనము ఆవాహన చేసుకోవచ్చును. మనము ఇష్టదైవాన్ని పూజ చేసుకోవచ్చును. ఇంకా మనము ఇష్టదైనటువంటి ఆయా దేవతలను మనం అక్కడ ఆవాహన చేసుకోవచ్చును. మరి ప్రథమంగా మనము ఉమామహేశ్వర స్వాముల వారిని ధ్యానం చేసుకొని మనము ఆ ఉమామహేశ్వర స్వామి పటము దగ్గర కూడా ప్రాణప్రతిష్టను గావించి మనము ధ్యానించి తర్వాత షోడశోపచార పార్వతీ పరమేశ్వరులకు షోడశోపచార పూజలు చేయాలి. ఇంకా మనము మన ఇష్టదైవాన్ని కూడా ఆవాహన చేసుకోవచ్చును. మనం ఇక్కడ ఆవాహన చేసే సమయం ముందు తమలపాకు, ఒక్క ఎండు పసుపు కొమ్ము, ఎండు ఖర్జూరము, చిల్లర పైసా, అక్షతలు, పుష్పము ఉంచవలెను. ఆయా దేవతల దగ్గర ప్రాణప్రతిష్టను గావించుకొని తర్వాత ధ్యానించుకొని షోడశ ఉపచారములను చేయవలెను. ఆవాహనము, ధ్యానము, తర్వాత ఆవాహనము, ఆసనము, ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ధూపదీప నైవేద్య తాంబూలము, ప్రదక్షిణము, నమస్కారము, ఉద్వాసనము. ఈ విధంగా షోడశ ఉపచారములను గావించుకోవలయను. ఇక్కడ స్నానం అన్న చోట మీకు ఇక్కడ పంచామృతములతోటి కలశముకు కానీ అక్కడ దేవతా చిత్రపటముల యందు కూడా పంచామృత స్నానాలను స్వాముల వారికి చేయించవచ్చును, చేసుకోవచ్చును. ఇంకా అష్టోత్తర శతనామముల దగ్గర కూడా మీ మీ నామాలు ఇష్టదేవత యొక్క అష్టోత్తర శతనామాములను చేసుకోవాలి. ఇంకా కుంకుమ దేవి వసంత నవరాత్రులు కావున ఇక్కడ పాడ్యము నుంచి చైత్ర శుద్ధ పాడ్యము నుంచి చైత్ర శుద్ధ నవమి వరకు ఇక్కడ మనకు దేవి నవరాత్రి మహోత్సవములు వసంత దేవి నవరాత్రి మహోత్సవములు జరుగుతాయి. మరి ఇక్కడ దేవి నవరాత్రులు కూడా మనం అమ్మవారి ఆవాహన చేసుకొని షోడశోపచార పూజ చేసుకోవాలి. ఈ విధంగా మీరు వివిధమైనటువంటి పత్ర పుష్ప బిల్వాలతోటి మీరు అక్కడ అర్చన చేసుకోవచ్చును. ఇక్కడ మీరు ఆవాహనాలు, షోడశోపచారాలు, శ్రీ సూక్త రూపము కానీ, రుద్ర సూక్త రూపము కానీ, పురుష సూక్త రూపము కానీ మీ మీ ఇష్టదేవతానుసారముగా చూసుకొని అక్కడ మీరు చేసుకోవచ్చును. ఈ విధంగా పూజను అంతటిని పూర్తి చేసుకున్న తర్వాత మీరు వండినటువంటి భక్ష్య భోజ్య లేహ పదార్థములు షడ్రోపేతమైనటువంటి అన్నాలను మీరు ముందుగా తయారు చేసుకున్నటువంటి ఉగాది పచ్చడిని స్వామికి నైవేద్యం చెల్లించాలి. నైవేద్యముగా చెల్లించి తర్వాత పూజ అంతటిని షోడశోపచార పూజలు చేసిన తర్వాత చివరగా అక్షంతలు చేతపట్టుకొని ఓం అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత పాదుకార్పితమస్తు అని ఆ ఉమామహేశ్వర స్వామి దేవత దగ్గర పాదాల దగ్గర అక్షతలు నీరును వదిలి ఆ అక్షతలు శిరస్సును మీరు ధరించాలి. ఓం సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుమహృతమే పాపం దుర్వా దుస్వప్ననాశినే. ఈ విధంగా శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత సంపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు అని ఆ ప్రసాదమును శిరసన అక్షత ప్రసాదము శిరసన ఉంచి స్వాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందాలి. ఆ విధంగా తర్వాత ఉగాది పచ్చడిని మీరు స్వీకరించాలి. ఉగాది పచ్చడిని స్వీకరించేటప్పుడు మనము ఈ విధంగా పఠించుకోవాలి. శతాయుషం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకం దళభక్షణం అబ్దాదో నింబకుసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షణం పూర్వమేషాత్ తద్వర్షం సౌఖ్యదాయకం. మరి వేపపూతతో కూడినటువంటి ఉగాది పచ్చడిని ఎవరైతే స్వీకరిస్తారో వారి యొక్క శరీరము వజ్ర సదృశంగాను మారుతూ ఉంది. మరి వారి యొక్క వందేళ్ల జీవితము ఎటువంటి అరిష్టాలు లేకుండా వారి జీవితము సుఖదాయకంగా గడిచిపోతూ ఉంది. కాబట్టి ఉగాది పచ్చడిలో అంత అంతరార్థము మనకు మహర్షులు అందరూ తెలియజేశారు. మన పండుగల అందు అంత గొప్ప విశేషము ఉన్నది. ఇంకా ఈ షడ్ రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని స్వీకరించడం వలన మనము మన జీవితంలో ఎదురైనటువంటి అనేక భావాలు, షడ్రూపయుతమైనటువంటి భావాలను మనము ఎదుర్కొని కష్ట సుఖాల యందు మనము సమముగా చూసుకొని ముందుకు పోవాలన్నదే ఉగాది పచ్చడి యొక్క అంతరార్థము. మరి తర్వాత తను పంచాంగమును కూడా ముందుగా పూజ చేసుకొని ఉంటారు. తర్వాత పంచాంగమునకు షోడశోపచార పూజలు చేసి పంచాంగ పఠనమును చేయవలెను. మీకు రాని పక్షములో మీకు పంచాంగము చదివే వారి దగ్గరికి వెళ్ళి శ్రవణము చేయవచ్చును. మరి పంచాంగం వలన మనకు కలిగే లాభం ఏమనగా అంటే శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణతాం. మరి ఈ పంచాంగాన్ని మనము శ్రవణం చేయడం వలన, పఠనము చేయడం వలన మనకు ఎంతో మంగళకరమైనటువంటి కళ్యాణ రూపమైనటువంటి గుణాలు మనకు వస్తాయి. ఇంకా రిపో శత్రు యొక్క నివారణ జరుగుతుంది.
స్వప్నంలో వచ్చేటువంటి చెడు స్వప్నాల యొక్క దోషము తొలగిపోతుంది. ఇంకా వివిధ నదులలో స్నానమాచరించినటువంటి పుణ్యఫలాన్ని పొందుతున్నాడు. ఇంకా గోదానము చేసేటువంటి పుణ్యఫలాన్ని కూడా తను పొందుతూ ఉన్నాడు. ఆయుస్సు పెరుగుతుంది, శుభకరము కలుగుతూ ఉంది, సంతాన సంపత్తి కలుగుతూ ఉంది. ఇంకా వివిధ కర్మలను ఏ విధంగా సుసాధ్యంగా తను విజయం పొందాలనో మనకు పంచాంగము వల్ల కలుగుతూ ఉంది. ఈ విధంగా పంచాంగం వల్ల మనకు అనేక శుభకరమైనటువంటి లాభాలు మనకు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉగాది పర్వదినము రోజునే మీరు మీకు శక్తానుకొలది షోడశ దానములు చేసుకోవచ్చును. మీకు ఇందులో మీ శక్తానుసారము అన్నదానము, వస్త్రదానము, భూదానము, గృహదానము ఇవి ముఖ్యము కావున ఇవి కూడా మీరు ఆనాడు దాన ధర్మాలను చేసుకోవచ్చును. ఈ విధంగా ఉగాది పర్వదిన మహోత్సవము నాడున ఈ విధి నియమం ప్రకారము ఎవరైతే ఈ పండుగ మహోత్సవం జరుపుకుంటారో వారికి అన్ని విధాల శుభములు కలుగుతాయి. మరి ఈ ఉగాది పర్వదినమున మీ అందరికీ కూడా శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత, శ్రీ sadguru premananda swami దేవత సంపూర్ణత అనుగ్రహము మీకు అందరికీ కలగాలని కోరుతూ ఓం సహనాభవతో సహనౌ భునతో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్ ఓం.